ఈర్ష్య. ఈర్ష్య అంటే ఒకళ్ళ యొక్క ఎదుగుదలను చూసి, వారి యొక్క ఉన్నత స్థితిని చూసి మనం బాధపడటం. మనం విపరీతంగా బాధపడుతూ ఉంటాం. మనకి లేదని కాదు, అవతల వాడికి ఉన్నది అని. మంత్రశాస్త్రంలో ఇది అస్సలు పనికిరానటువంటిది. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తించాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. మంత్రశాస్త్రంలో ఇది ఏమాత్రము కూడా పనికిరానటువంటిది. అయితే భగవానుడు గీతలో చెప్పాడు చూడండి, కామం వల్లనే క్రోధం వస్తుంది, ఆ క్రోధం వల్ల బుద్ధి నశించిపోతుంది, విచక్షణా జ్ఞానం కోప కోల్పోతాడు, మనిషి కాస్త పశువులా తయారవుతాడు అని చెప్పాడు. అలాగే ఇక్కడ కూడా ఈర్ష్య వల్ల, ఈ ఈర్ష్య కనుక మనకు ఉన్నట్టయితే ద్వేషం వస్తుంది. ఈ ద్వేషంతో మనకి ఏం చేస్తున్నామో తెలీదు, విచక్షణ జ్ఞానము అనేది కోల్పోతాడు మానవుడు. దానివల్ల జీవితమే నాశనం అయిపోతుంది. తాను చేయదలుచుకున్న పని చేయలేడు. దాంతో ఇంకా ఇంకా ఈ ద్వేషం అనేది పెరుగు పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ ఏమిటి అంటే, అసలు ముందు మనిషి తన యొక్క జీవితంలో పైకి ఎదగాలి అన్నా, కిందకి దిగిపోవాలి అంటే దిగిపోవాలి అన్నా, అంటే అభివృద్ధి చెందాలి అన్నా, పతనం చెందాలి అన్నా, దీనికి ముఖ్యమైన కారణం ఏమిటి అంటే అతని మనసులో ఉన్నటువంటి గుణాలు. మనం గుణత్రయము అని చెప్పుకున్నాం. ఈ గుణత్రయము అంటే సత్వరజ తమో గుణాలు. తమో గుణం ఉన్నటువంటి వాడికే ఇటువంటి లక్షణాలన్నీ కూడా వస్తాయి. రజోగుణం ఉన్నటువంటి వాడికి కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవన్నీ వస్తాయి. ఇవి ఎప్పుడైతే నీ మనసులో, నీ హృదయంలో అవి మొలకెత్తడం ప్రారంభించాయో అదే నీ పతనానికి హేతువు అనే మాటని మనం బాగా గుర్తించాలి. ఇలా ఈర్ష్య, అసూయ, ద్వేషం వల్ల నాశనం అయిపోయిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు.